బ్రతుకు తెరువు కోసం భారత్ నుండి యెమెన్కి వెళ్ళి బలైపోతున్న ఒక సాధారణ కేరళ అమ్మాయి జీవితంలో జరిగిన విషాదకరమైన హృదయ విదారక గాథ తెలిస్తే ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. నిమిషా ప్రియ ముప్పై ఏడేళ్ల nurse, ఒక తల్లిగా, ఒక భార్యగా ఎంతో బాధ్యతతో జీవనం కొనసాగిస్తుంది. కానీ ఇప్పుడు యెమెన్లోని సనా జైల్లో మరణశిక్షను ఎదుర్కొంటూ ఒక్కో రోజు తన ఆయుష్ని లెక్క పెట్టుకుంటూ ఆశాకిరణం కోసం ఎదురుచూస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జులై పదహారున ఆమెకు ఉరిశిక్ష అమలు చేయబోతున్నట్లు యెమెన్ ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసింది. అయితే తాజా నివేదికల ప్రకారం భారత దౌత్య అధికారులు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్లే తెలుస్తుంది. మరణశిక్ష రద్దయ్యే అవకాశం ఇంకా ఉందా? ఒక సామాన్య మహిళ జీవితం ఎలా ఇంత పెద్ద విషాదంలోకి జారిపోయింది? ఆమె ఎవరు? యెమెన్లో ఆమెకు జరిగిన అన్యాయం ఏంటి? ఆమె కుటుంబం ఏ రకమైన ఆర్థిక, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటుంది? భారత ప్రభుత్వం ఆమెను రక్షించేందుకు ఏ ఏ ప్రయత్నాలు చేస్తుంది? యెమెన్లో హౌతీ రెబల్స్ ఈ కేసును ఎలా ప్రభావితం చేస్తున్నారు? సోషల్ మీడియాలో ఈ కేసు గురించి జరుగుతున్న చర్చలేంటి? నిమిషా ప్రియ జీవితం, ఆమెపై వచ్చిన ఆరోపణలు, కోర్టు తీర్పులు, బ్లడ్ మనీ ప్రయత్నాలు, రాజకీయ సంక్షోభం, సోషల్ మీడియా వివాదాలు మొత్తం ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా వివరంగా చర్చిద్దాం. సో ఈ ఎమోషనల్ థ్రిల్లింగ్ జర్నీలో మాతో రండి. Let's get started. కేరళలోని పాలక్కడ్ జిల్లాలోని కొల్లెంగోడ్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన నిమిష చిన్నప్పటి నుండి చదువులో చురుకైన అమ్మాయి. ఆమె తండ్రి కుమార్, తల్లి ప్రేమ కుమారి, సోదరి, ఇద్దరు సోదరులతో ఆమె బాల్యం సంతోషంగా సాగింది. స్థానిక స్కూల్లో చదువుకొని నర్సింగ్ డిగ్రీ పూర్తి చేసిన ఆమె ఆరోగ్య రంగంలో సేవ చేయాలనే ఆశయంతో ఉండేది. రెండు వేల ఎనిమిదిలో టామ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఒక కూతురు జన్మనిచ్చింది. కుటుంబానికి మెరుగైన జీవితం ఇవ్వాలనే లక్ష్యంతో రెండు వేల పదకొండులో ఆమె భర్త కూతురుతో కలిసి యెమెన్కు వెళ్ళింది. యెమెన్లో నర్సుగా ఉద్యోగం సంపాదించిన నిమిష అక్కడ ఆర్థిక అవకాశాలను చూసి సొంతంగా క్లినిక్ నడపాలని నిర్ణయించింది. యెమెన్ చట్టాల ప్రకారం విదేశీ వైద్యులు క్లినిక్ నడపడానికి స్థానిక భాగస్వామి అవసరం కాబట్టి ఆమె తలాల్ అబ్దో మొహదీ అనే యెమెనీ పౌరుడితో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ నిర్ణయం ఆమె జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అయింది. కానీ దురదృష్టవశాత్తు ఇది విషాదకరమైన మలుపును తీసుకుంది. తలాల్ అబ్దో మెహదీతో ఆమె భాగస్వామ్యం మొదట్లో సాఫీగా సాగినప్పటికీ క్రమంగా సమస్యలు తలెత్తాయి. నిమిషా కోర్టులో చెప్పిన ప్రకారం తలాల్ ఆమె పాస్పోర్ట్ను దొంగలించాడు. జాలి పత్రాలు సృష్టించి తనను తన భార్యగా ప్రకటించుకున్నాడు. శారీరకంగా దాడి చేశాడు, ఆర్థికంగా దోపిడీ చేశాడు. ఈ దుర్వినియోగం ఆమె జీవితాన్ని నరకంగా మార్చిందని రెండు వేల పదిహేడులో ఈ దుర్వినియోగానికి ప్రతీకారంగా నిమిషా తలాల్ను చంపినట్లు ఆరోపణలు వచ్చాయి. ఆమె తన స్నేహితురాలు హనన్ అనే ఏమెనీ మహిళతో కలిసి తలాల్ శరీరాన్ని ముక్కలు చేసి నీటి ట్యాంక్లో పడేసినట్లు కేసు నమోదైంది. ఈ ఘటన యెమెన్లో సంచలనం సృష్టించింది. ఆమె అరెస్ట్ అయింది. ఈ కేసు నిమిషా జీవితంలోనే అతిపెద్ద సవాలుగా మారింది. ఆమె కుటుంబం ఈ షాక్ను ఎదుర్కోవడానికి ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో యెమెన్లోని సనా ట్రయల్ కోర్టు నిమిషాకు మరణశిక్ష విధించింది.
ఈ తీర్పు ఆమె కుటుంబాన్ని, ముఖ్యంగా ఆమె తల్లి ప్రేమకుమారిని తీవ్ర ఆందోళనలోకి నెట్టింది. నిమిషా తన ఆత్మరక్షణ కోసం ఈ చర్య తీసుకున్నట్లు వాదించినప్పటికీ యెమెన్ చట్టాలు ఆమె వాదనను పరిగణనలోకి తీసుకోలేదు. రెండు వేల ఇరవైలో ఆమె అప్పీల్ కూడా తిరస్కరించబడింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో హౌతీ నియంత్రిత సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ మరణశిక్షను ధృవీకరించింది. కానీ షరియా చట్టం ప్రకారం బ్లడ్ మనీ దియా చెల్లిస్తే శిక్ష రద్దు చేసే అవకాశం ఇచ్చింది. బ్లడ్ మనీ అంటే బాధితుడి కుటుంబానికి ఆర్థిక పరిహారం చెల్లించడం ద్వారా క్షమాపణ పొందే సంప్రదాయం ఇస్లామిక్ చట్టం. ఈ అవకాశం నిమిషా కుటుంబానికి ఒక ఆశాకిరణం లాంటిది. కానీ ఇది అంత సులభం కాదు. బ్లడ్ మనీ కోసం నిమిషా తల్లి ప్రేమకుమారి గత ఏడాది కాలంగా సనాలోనే ఉంటూ అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఆమె యెమెన్లోని తలాల్ కుటుంబంతో చర్చలు జరిపింది. కానీ వారు బ్లడ్ మనీని ఒప్పుకోలేదు. Save Nimisha Priya International Action Council Samuel Jerome నేతృత్వంలో నలభై వేలు అంటే సుమారు ముప్పై మూడు లక్షల రూపాయలు సేకరించి ఇండియన్ ఎంబసీకి అందించింది. కానీ ఈ చర్చలు విఫలమయ్యాయి. తలాల్ కుటుంబం దాదాపు యాభై వేలు డిమాండ్ చేసినట్లు రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ యెమెన్లోని రాజకీయ అస్థిరత, హౌతీ నియంత్రణ ఈ ప్రక్రియను సంక్లిష్టం చేస్తుంది. యెమెన్ రెండు వేల పద్నాలుగు నుంచి హౌతీ రెబల్స్, సౌదీ మద్దతు గల ప్రభుత్వం మధ్య అంతర్యుద్ధంలో ఉంది. ఇది దౌత్య సంబంధాలను దెబ్బతీసింది. భారత ప్రభుత్వం ఈ కేసులో చురుకుగా జోక్యం చేసుకోలేకపోతుంది. ఎందుకంటే సనా హౌతీల నియంత్రణలో ఉంది. భారత్కు అక్కడ అధికారిక ఎంబసీ లేదు. నిమిషా కుటుంబం ఈ కేసు వల్ల ఆర్థికంగా, మానసికంగా దెబ్బతిన్నారు. తల్లి ప్రేమకుమారి సనాలో ఉంటూ కూతుర్ని కలవడానికి బ్లడ్ మనీ కోసం ప్రయత్నిస్తూ తన జీవిత సంపాదనను ఖర్చు చేసింది. నిమిషా కూతురు ఇప్పుడు పదిహేనేళ్ల వయసులో తల్లి లేకుండా కేరళలో బంధువుల వద్ద పెరుగుతుంది. ఆమె భర్త టామ్ ఆర్థిక ఇబ్బందుల కారణంగా యెమెన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తున్నాడు. సోషల్ మీడియాలో, ముఖ్యంగా ఎక్స్లో నిమిషా కేసు గురించి విస్తృత చర్చ జరిగింది. కొందరు ఆమె ఆత్మరక్షణ కోసం చేసిన చర్యగా సమర్థిస్తూ భారత ప్రభుత్వం ఆమెను రక్షించాలని డిమాండ్ చేశారు. మరికొందరు యెమెన్ చట్టాల ప్రకారం శిక్ష సరైనదేనని, కానీ బ్లడ్ మనీ ద్వారా ఆమెకు అవకాశం ఇవ్వాలని అభిప్రాయపడ్డారు. రెండు వేల ఇరవై ఐదు జులై ఏడున human rights activist Samuel Jerome నిమిషాకు July పదహారున ఉరిశిక్ష అమలు కాబోతుందని ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఇది సోషల్ మీడియాలో భారీ చర్చను రేకెత్తించింది. అయితే ఇండియన్ ఎంబసీ, విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి ఈ తీర్పుపై అధికారిక ధృవీకరణ రాలేదు. భారత ప్రభుత్వం ఓమన్, సౌదీ అరేబియా ద్వారా చర్చలు జరపడానికి ప్రయత్నిస్తుందని రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ హౌతీలతో దౌత్య సంబంధాలు లేకపోవడం పెద్ద సవాల్గా ఉంది. యెమెన్లో రెండు వేల పద్నాలుగు నుంచి జరుగుతున్న అంతర్యుద్ధం, హౌతీ రెబల్స్ నియంత్రణ, సనా ప్రాంతంలో అస్థిరత ఈ కేసును మరింత సంక్లిష్టం చేస్తున్నాయి. నిమిషా కేసు విదేశాల్లో పనిచేసే భారతీయుల భద్రత, చట్టపరమైన సమస్యలపై ఆందోళనలను లేవనెత్తింది. మొత్తానికి నిమిషా ప్రియ జీవితం ఒక చిరిగిపోయిన కాగితంలా అయింది. ఆమెను రక్షించే అవకాశం ఇంకా ఉందని మీరు అనుకుంటున్నారా? ఈ కేసు గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
బ్రతుకు తెరువు కోసం భారత్ నుండి యెమెన్కి వెళ్లి బలైపోతున్న ఒక సాధారణ కేరళ అమ్మాయి జీవితంలో జరిగిన విషాదకరమైన హృదయ విదారక గాథ తెలిస్తే ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. నిమిషా ప్రియ ముప్పై ఏడేళ్ల nurse, ఒక తల్లిగా, ఒక భార్యగా ఎంతో బాధ్యతతో జీవనం కొనసాగిస్తుంది. కానీ ఇప్పుడు యెమెన్లోని సనా జైల్లో మరణశిక్షను ఎదుర్కొంటూ ఒక్కో రోజు తన ఆయుష్ని లెక్క పెట్టుకుంటూ ఆశాకిరణం కోసం ఎదురుచూస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జులై పదహారున ఆమెకు ఉరిశిక్ష అమలు చేయబోతున్నట్లు యెమెన్ ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసింది. అయితే తాజా నివేదికల ప్రకారం భారత దౌత్య అధికారులు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్లే తెలుస్తుంది. మరణశిక్ష రద్దయ్యే అవకాశం ఇంకా ఉందా? ఒక సామాన్య మహిళ జీవితం ఎలా ఇంత పెద్ద విషాదంలోకి జారిపోయింది? ఆమె ఎవరు? యెమెన్లో ఆమెకు జరిగిన అన్యాయం ఏంటి? ఆమె కుటుంబం ఏ రకమైన ఆర్థిక, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటుంది? భారత ప్రభుత్వం ఆమెను రక్షించేందుకు ఏ ఏ ప్రయత్నాలు చేస్తుంది? యెమెన్లో హౌతీ రెబల్స్ ఈ కేసును ఎలా ప్రభావితం చేస్తున్నారు? సోషల్ మీడియాలో ఈ కేసు గురించి జరుగుతున్న చర్చలేంటి? నిమిషా ప్రియ జీవితం, ఆమెపై వచ్చిన ఆరోపణలు, కోర్టు తీర్పులు, బ్లడ్ మనీ ప్రయత్నాలు, రాజకీయ సంక్షోభం, సోషల్ మీడియా వివాదాలు, మొత్తం ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా వివరంగా చర్చిద్దాం. సో ఈ ఎమోషనల్ థ్రిల్లింగ్ జర్నీలో మాతో రండి. Let's get started. కేరళలోని పాలక్కడ్ జిల్లాలోని కొల్లెంగోడ్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన నిమిష చిన్నప్పటి నుండి చదువులో చురుకైన అమ్మాయి. ఆమె తండ్రి కుమార్, తల్లి ప్రేమ కుమారి, సోదరి, ఇద్దరు సోదరులతో ఆమె బాల్యం సంతోషంగా సాగింది. స్థానిక స్కూల్లో చదువుకొని నర్సింగ్ డిగ్రీ పూర్తి చేసిన ఆమె ఆరోగ్య రంగంలో సేవ చేయాలనే ఆశయంతో ఉండేది. రెండు వేల ఎనిమిదిలో టామ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఒక కూతురు జన్మనిచ్చింది. కుటుంబానికి మెరుగైన జీవితం ఇవ్వాలనే లక్ష్యంతో రెండు వేల పదకొండులో ఆమె భర్త కూతురుతో కలిసి యెమెన్కు వెళ్ళింది. యెమెన్లో నర్సుగా ఉద్యోగం సంపాదించిన నిమిష అక్కడి ఆర్థిక అవకాశాలను చూసి సొంతంగా క్లినిక్ నడపాలని నిర్ణయించింది. యెమెన్ చట్టాల ప్రకారం విదేశీ వైద్యులు క్లినిక్ నడపడానికి స్థానిక భాగస్వామి అవసరం కాబట్టి ఆమె తలాల్ అబ్దో మొహదీ అనే యెమెనీ పౌరుడితో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ నిర్ణయం ఆమె జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అయింది. కానీ దురదృష్టవశాత్తు ఇది విషాదకరమైన మలుపును తీసుకుంది. తలాల్ అబ్దో మెహదీతో ఆమె భాగస్వామ్యం మొదట్లో సాఫీగా సాగినప్పటికీ క్రమంగా సమస్యలు తలెత్తాయి. నిమిషా కోర్టులో చెప్పిన ప్రకారం తలాల్ ఆమె పాస్పోర్ట్ను దొంగిలించాడు. జాలి పత్రాలు సృష్టించి తనను తన భార్యగా ప్రకటించుకున్నాడు. శారీరకంగా దాడి చేశాడు, ఆర్థికంగా దోపిడీ చేశాడు. ఈ దుర్వినియోగం ఆమె జీవితాన్ని నరకంగా మార్చిందని రెండు వేల పదిహేడులో ఈ దుర్వినియోగానికి ప్రతీకారంగా నిమిషా తలాల్ను చంపినట్లు ఆరోపణలు వచ్చాయి. ఆమె తన స్నేహితురాలు హనన్ అనే ఏమెనీ మహిళతో కలిసి తలాల్ శరీరాన్ని ముక్కలు చేసి నీటి ట్యాంక్లో పడేసినట్లు కేసు నమోదైంది. ఈ ఘటన యెమెన్లో సంచలనం సృష్టించింది. ఆమె అరెస్ట్ అయింది. ఈ కేసు నిమిషా జీవితంలోనే అతిపెద్ద సవాలుగా మారింది. ఆమె కుటుంబం ఈ షాక్ను ఎదుర్కోవడానికి ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో యెమెన్లోని సనా ట్రయల్ కోర్టు నిమిషాకు మరణశిక్ష విధించింది.
ఈ తీర్పు ఆమె కుటుంబాన్ని, ముఖ్యంగా ఆమె తల్లి ప్రేమకుమారిని తీవ్ర ఆందోళనలోకి నెట్టింది. నిమిషా తన ఆత్మరక్షణ కోసం ఈ చర్య తీసుకున్నట్లు వాదించినప్పటికీ యెమెన్ చట్టాలు ఆమె వాదనను పరిగణనలోకి తీసుకోలేదు. రెండు వేల ఇరవైలో ఆమె అప్పీల్ కూడా తిరస్కరించబడింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో హౌతీ నియంత్రిత సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ మరణశిక్షను ధృవీకరించింది. కానీ షరియా చట్టం ప్రకారం బ్లడ్ మనీ దియా చెల్లిస్తే శిక్ష రద్దు చేసే అవకాశం ఇచ్చింది. బ్లడ్ మనీ అంటే బాధితుడి కుటుంబానికి ఆర్థిక పరిహారం చెల్లించడం ద్వారా క్షమాపణ పొందే సంప్రదాయం ఇస్లామిక్ చట్టం. ఈ అవకాశం నిమిషా కుటుంబానికి ఒక ఆశాకిరణం లాంటిది. కానీ ఇది అంత సులభం కాదు. బ్లడ్ మనీ కోసం నిమిషా తల్లి ప్రేమకుమారి గత ఏడాది కాలంగా సనాలోనే ఉంటూ అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఆమె యెమెన్లోని తలాల్ కుటుంబంతో చర్చలు జరిపింది. కానీ వారు బ్లడ్ మనీని ఒప్పుకోలేదు. Save Nimisha Priya International Action Council Samuel Jerome నేతృత్వంలో నలభై వేలు అంటే సుమారు ముప్పై మూడు లక్షల రూపాయలు సేకరించి ఇండియన్ ఎంబసీకి అందించింది. కానీ ఈ చర్చలు విఫలమయ్యాయి. తలాల్ కుటుంబం దాదాపు యాభై వేలు డిమాండ్ చేసినట్లు రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ యెమెన్లోని రాజకీయ అస్థిరత, హౌతీ నియంత్రణ ఈ ప్రక్రియను సంక్లిష్టం చేస్తుంది. యెమెన్ రెండు వేల పద్నాలుగు నుంచి హౌతీ రెబల్స్, సౌదీ మద్దతు గల ప్రభుత్వం మధ్య అంతర్యుద్ధంలో ఉంది. ఇది దౌత్య సంబంధాలను దెబ్బతీసింది. భారత ప్రభుత్వం ఈ కేసులో చురుకుగా జోక్యం చేసుకోలేకపోతుంది. ఎందుకంటే సనా హౌతీల నియంత్రణలో ఉంది. భారత్కు అక్కడ అధికారిక ఎంబసీ లేదు. నిమిషా కుటుంబం ఈ కేసు వల్ల ఆర్థికంగా, మానసికంగా దెబ్బతిన్నారు. తల్లి ప్రేమకుమారి సనాలో ఉంటూ కూతుర్ని కలవడానికి బ్లడ్ మనీ కోసం ప్రయత్నిస్తూ తన జీవిత సంపాదనను ఖర్చు చేసింది. నిమిషా కూతురు ఇప్పుడు పదిహేనేళ్ల వయసులో తల్లి లేకుండా కేరళలో బంధువుల వద్ద పెరుగుతుంది. ఆమె భర్త టామ్ ఆర్థిక ఇబ్బందుల కారణంగా యెమెన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తున్నాడు. సోషల్ మీడియాలో, ముఖ్యంగా ఎక్స్లో నిమిషా కేసు గురించి విస్తృత చర్చ జరిగింది. కొందరు ఆమె ఆత్మరక్షణ కోసం చేసిన చర్యగా సమర్థిస్తూ భారత ప్రభుత్వం ఆమెను రక్షించాలని డిమాండ్ చేశారు. మరికొందరు యెమెన్ చట్టాల ప్రకారం శిక్ష సరైనదేనని, కానీ బ్లడ్ మనీ ద్వారా ఆమెకు అవకాశం ఇవ్వాలని అభిప్రాయపడ్డారు. రెండు వేల ఇరవై ఐదు జులై ఏడున human rights activist Samuel Jerome నిమిషాకు July పదహారున ఉరిశిక్ష అమలు కాబోతుందని ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఇది సోషల్ మీడియాలో భారీ చర్చను రేకెత్తించింది. అయితే ఇండియన్ ఎంబసీ, విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి ఈ తీర్పుపై అధికారిక ధృవీకరణ రాలేదు. భారత ప్రభుత్వం ఓమన్, సౌదీ అరేబియా ద్వారా చర్చలు జరపడానికి ప్రయత్నిస్తుందని రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ హౌతీలతో దౌత్య సంబంధాలు లేకపోవడం పెద్ద సవాల్గా ఉంది. యెమెన్లో రెండు వేల పద్నాలుగు నుంచి జరుగుతున్న అంతర్యుద్ధం, హౌతీ రెబల్స్ నియంత్రణ, సనా ప్రాంతంలో అస్థిరత ఈ కేసును మరింత సంక్లిష్టం చేస్తున్నాయి. నిమిషా కేసు విదేశాల్లో పనిచేసే భారతీయుల భద్రత, చట్టపరమైన సమస్యలపై ఆందోళనలను లేవనెత్తింది. మొత్తానికి నిమిషా ప్రియ జీవితం ఒక చిరిగిపోయిన కాగితంలా అయింది. ఆమెను రక్షించే అవకాశం ఇంకా ఉందని మీరు అనుకుంటున్నారా? ఈ కేసు గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.